హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను. కాకపోతే నా వ్లాగ్ స్టార్టింగ్లో పూజ వీడియోస్ అయితే ఎందుకు పెడతానంటే స్టార్టింగ్ మంచి పాజిటివ్గా ఉండాలి, మంచి డివోషనల్గా ఉండాలి అని చెప్పేసి పెడతాను. కానీ ఉదయాన్నే ఈరోజు అయితే నాకు దీపం ఉదయాన్నే అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు అనేది కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. నేను ఈరోజు కరెక్ట్గా 4:30కి లేచాను. లేచి ఇంకా బ్రష్ చేద్దామని చూస్తారు, వాటర్ రాలేదు. ఇంకా వాటర్ రాకపోయేసరికి సరే పర్లే, ఎంత ఉదయాన్నే ఎవరు లెగుస్తారని చెప్పేసి మళ్ళీ 5:30కి లేచాను. అప్పటికి వాటర్ రాలేదు. మళ్ళీ ఇంకా 5:30కి లేచి అటు ఇటు తిరిగి తిరిగి 6 అయిపోయింది అనమాట. 6కి లేచి అలా ఏదో అలా ఉన్న వాటి ఇంట్లోని ఉన్న వాటితో బ్రష్ చేసేసి ఇంకా స్టవ్ అది కొంచెం క్లీన్ చేసి టీ అయితే పెట్టుకున్నాను అనమాట. టీ తాగేలోపు ఇంకా వాటర్ రాలేదు, 7 అయిపోతుంది. అప్పుడు కిందకి వెళ్ళి ఒక ఆవిడకి బతిమాలాడి, ఎవరిదైతే వాటర్ ఆవిడకి బతిమాలాడి వేసుకునేసరికి 7 అయ్యిందనమాట. ఇంకా 7 అయిన తర్వాత లక్షవారం అయినా స్నానం అయితే అవ్వలేదు, ఎందుకంటే పిల్లలకి లేట్ అయిపోతుంది. మనం పూజలు మన స్నానాలు చూసేటప్పుడు వాళ్ళకి లేట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఇంకా గబగబా వాళ్ళు వంట కూడా ఈరోజు మాకు ఎలాగో లేదులేండి, పిల్లల వరకే వంట చేయాలి కాబట్టి ఎందుకు లేదనేది కూడా చెప్తానన్నమాట. ఇంకా పిల్లల వరకు ఎలాగో వంట చేయాలి అని చెప్పేసి నేను ఫస్ట్ అయితే స్టవ్ అది నీట్గా క్లీన్ చేసి ఒక పక్క అన్నం పెట్టాను, ఒక పక్క టమాటా పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. టమాటా పప్పు నేను ఎలా చేస్తాననేది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, తెల్లుల్లిపాయలు అన్నీ వేసి పోపు అయితే వేసుకుని పోపు బాగా వేగిన తర్వాత అప్పుడు టమాటాస్ వేసుకుంటాను అనమాట. టమాటాస్ వేసి టమాటా కొంచెం మగ్గిన తర్వాత కందిపప్పు కడిగేసి డైరెక్ట్గా వాటర్తో పాటు అందులో వేసేస్తాను. అప్పుడు పప్పు అనేది మంచి టేస్ట్ వస్తుంది. చాలామంది ఏంటంటే పప్పు అంతా ఉడికిపోయిన తర్వాత అప్పుడు తాలింపు పెడతారు, అప్పుడు మరిగిస్తారు. అంత పెద్ద ప్రాసెస్ అయితే నేను చేయను అనమాట. కొన్ని కొన్ని షార్ట్ కట్లో తెంపేస్తాను. పెద్ద పెద్ద రసం కూడా నేను తాలింపు పెట్టేసి అప్పుడు మరిగిస్తాను. అలా నాకెందుకు నాకు అలా నచ్చింది అనమాట. ఒకసారి ట్రై చేశాను, పిల్లల క్యారేజ్ విషయంలో ట్రై చేశాను, నాకు నచ్చింది. ఇంకా అప్పటి నుంచి అదే కంటిన్యూ చేసేసాను. ఇంకా పోపు అంతా బాగా వేగిన తర్వాత వేస్తాం కదా, శుభ్రంగా పప్పు అనేది ఉడికిపోతుంది. ఒక 2-3 విజిల్లు మా రెడీమేడ్ అంటే హైబ్రిడ్ ఇది మనకు దొరుకుతుంది కదా షాపులో, అదైతే ఒక 3 విజిల్లకు ఉడికిపోతుంది. ఇంకా ఇది నాటు కందిపప్పు అనమాట. అంటే పండించింది అంటే అది పండించింది కాదా సంధ్య అని మీకు అందరూ అనుకోవచ్చు, అది పండించింది. కాకపోతే ఏంటంటే అది దాని లెక్క వేరు, ఇది నాన్న పంపిస్తారనమాట పంటది. అంటే మంచి కందిపప్పు కనీసం ఒక 8 విజిల్లు వస్తే కానీ బాగా ఉడకదు. అందుకని చెప్పి ఒక 8 విజిల్లు అయితే శుభ్రంగా పెడతాను. ఇంకా లేట్ అయిపోయిందని చెప్పేసి నాకు చాలా ఫ్రస్ట్రేషన్ వస్తుందన్నమాట. లక్షవారం, శుక్రవారం, శనివారం, సోమవారం దీపం లేట్ అయితే మాత్రం చాలా ఇరిటేషన్ వస్తుంది నాకు. ఉదయాన్నే ఉదయాన్నే చాలా కోపంగా అనిపించింది అనమాట. ఇంకా సరే మరి ఏం చేస్తాం, అయిన లేట్ ఎలాగో అయింది, రేపు ఎలాగో శుక్రవారం కాబట్టి ఇంకా బట్టలు అన్నీ క్లీన్ చేసి తడిపేసి అప్పుడు ఇంక స్నానం చేసుకుందాం అని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఇంకా పిల్లలకు కూడా నాకు పని అయిపోద్ది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అన్నీ క్లీన్ చేసుకొని శుభ్రంగా దీపం పెట్టుకోవచ్చు అని చెప్పి. లేదు అంటే నేను ఎలా చేస్తే పిల్లలు లేకముందు దీపం అవుతుంది, లేదు అంటే పిల్లలు వెళ్ళిన తర్వాత దీపం అవుతుంది అనమాట. ఈ మధ్య గ్యాప్లో కొంచెం కష్టం అయిపోద్ది, ఎందుకంటే అది చెయ్యు ఇది చెయ్యు వాడికి వీడికి ఇది ఎంత కైలం అంటే ఎలాగైనా మాకు ఉన్న హాలు బెడ్రూము వంటగదే కదండి, ఏదైనా బెడ్రూమ్కి వెళ్ళి రావాలి చెయ్యాలి. ఇంకా అంత పట్టిస్తానని చెప్పను కానీ కొంతవరకు అయితే పట్టిస్తాను అనమాట. బెడ్ ముట్టి వెంటనే దీపం పెట్టడం అలా కొంచెం తక్కువగా చేస్తాను. ఫస్ట్ దీపం పెట్టాను అనుకోండి, ఆ తర్వాత బెడ్రూమ్కి వెళ్ళినా ప్రాబ్లం అనిపించదు అనమాట. అలా ప్లాన్ చేసుకుంటాను. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అని చెప్పేసి ఈరోజు టమాటా పప్పు అయితే పెట్టేశాను కదా. వీళ్ళకి మొన్న పూర్ణ మార్కెట్ వెళ్ళి చిన్న చిన్న చిప్స్ అవి తెచ్చానండి. చిప్స్ ఉంటే నాకు ఎంతో సేఫ్ అవుతుంది అనమాట. ఇలా టమాటా పప్పు సాంబార్ కానీ లేదా రసము వడియాలు కానీ ఏ పెట్టినా మా పిల్లలు అయితే తినేస్తారనమాట. అందుకని వాళ్ళకైతే అవి వేపేసి ఇంకా టమాటా పప్పు కొంచెం పెట్టి కొంచెం పెరుగన్నం అయితే పెడుతున్నాను అనమాట. పెరుగన్నం కొంచెం టమాటా పప్పు తినే కొంచెం ఎండగా ఉంది అని చెప్పేసి కొంచెం పెరుగన్నం అయితే కడుతున్నాను ఇక్కడ. ఇంకా పెరుగన్నం అయితే చేస్తున్నాను. టిఫిన్ అయితే పూరి చేశానులేండి, పూరి తినేశారు. పాప అయితే 7:30 కాబట్టి వెళ్ళిపోయింది. నాకు అది వ్లాగ్ షూట్ చేయడానికి అయితే అవ్వలేదు. ఇంకా పూరి తినేసినా కూడా ఇటు పెరుగన్నం అనేసరికి మళ్ళీ రెడీ అయ్యాడు అనమాట. అమ్మ కొంచెం అన్నం తినిపిస్తావు, పూరి నాకు నచ్చలేదు అన్నాడు. వాడికైతే అన్నం తినిపించాను. మొత్తానికైతే క్యారేజ్ అయితే కట్టేసి ఎటులో అయితే వెళ్ళిపోయిన తర్వాత మాకైతే పూరి ప్రిపేర్ చేస్తున్నాను. అంటే మాకంటే అతనికైతే ప్రిపేర్ చేస్తున్నానండి. అతను కూడా ఇవన్నీ క్లీన్ చేసేలోపు 9 అయిపోయింది అనమాట. ఇంకా అతను కూడా షాప్ టైం అయిపోతుందని చెప్పేసి అతనికి ఫస్ట్ టిఫిన్ చేసి ఇచ్చేసి అప్పుడు నేను దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. ఈరోజు దీపం పెట్టేసరికి పావు తక్కువ 10 అయిపోయింది. చాలా చాలా లేట్ అయిపోయింది అనమాట. పావు తక్కువ 10 అంటే అంతవరకు నా దీపాలు అయితే ఉండవు, ఉదయాన్నే పెట్టేసుకుంటాను కాబట్టి. ఇంకా ఇంట్లో శుభ్రంగా ఇలా పెట్టేసుకొని కింద నా పేరెంటాలకి ఎప్పుడు పెడతాను కదా ప్రతి లక్షవారం, పేరెంటాలు కూడా పూజ చేసుకున్నాను. పైన కూడా దీపం పెట్టేసుకున్నాను. ఇంకా దీపం పెట్టుకున్న తర్వాత ఆ పీస్ఫుల్ వేరుగా ఉంటుంది అనమాట. ఇంట్లో అంతా కూడా ధూపం స్మెల్తో చాలా బాగుంటుంది. నేను ఇంట్లో ధూపం కూడా మస్తుగా వేస్తాను. సాంబ్రాణి వేసినా కుడకలు వెలిగించినా కూడా ధూపం అయితే ఫుల్గా వేస్తాను అనమాట. ఇలా దీపాలు వెలుగుతో నాకు దేవుడి గుడి కనిపిస్తే చాలా ఇష్టం, ఎంత అందంగా ఉంటుంది. ఈ కళే వేరు అసలు, చూడ్డానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది. చూడండి ఎంత నిండుగా ఉంది కదా. కాకపోతే నాకు ఇలా ఉంటే ఇష్టం, కానీ లైట్ లేకపోతే మాత్రం నేను ఉండలేను అనమాట, కొంచెం భయము. ఇంక ఇది అయిపోయిన తర్వాత వంట అది ఏం లేదు కాబట్టి కాస్త మిషన్ పని అయితే చేశాను. ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసి వాళ్ళకైతే ఇవ్వాలి. ఇంకా ఈ లోపు అయితే ఒక ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయాను అనమాట. అతను ఏమన్నారంటే 1 గంట కల్లా రెడీ అయిపో, 1:30 కల్లా అగుండా ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. 1:30 కల్లా రెడీ అయిపో అంటే సరే అని చెప్పేసి 1:30 కల్లా రెడీ అయిపోయి ఆ బ్లౌజ్ హెమ్మింగ్ కూడా చేసేసాను నేను. ఇంకా అంటే వచ్చిన వెంటనే వాళ్ళకి ఇచ్చేయచ్చు. వాళ్ళకి 3:30కి ట్రైను. నిన్న నైటే చెప్పారు, నాకు మార్నింగ్ తెచ్చి ఇచ్చాను. మార్నింగ్ అయితే నాకు అవ్వలేదు. ఇంకా నైట్ 3:30కి ట్రైన్ అన్నారని చెప్పేసి ఇంకా లంచ్కి వెళ్ళి తినేసి వచ్చేసి వెంటనే వాళ్ళకి ఇచ్చి వచ్చని చెప్పేసి అయితే నేను అన్ని పని చేసేసాను అనమాట. ఇంకా ఫంక్షన్కి మా పెద్ద బావ గారు, నేను, ఇతను కలిసి అయితే వెళ్ళాము గృహప్రవేశానికి. అదంతా వ్లాగ్ అంతా నేనైతే షూట్ చేయలేదు, జస్ట్ ఈ చిన్న ముక్క తీసాను అనమాట. వాళ్ళు 4th ఫ్లోర్లో ఉంటారు, జస్ట్ పరిచయం అంతే, అంత క్లోజ్ ఏం కాదు, అందుకే నేనేం తీయలేదు. ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత కాస్త బ్లౌజ్ ఇచ్చేసి ఆంటీ దగ్గర లెక్కలు అవి చూసుకున్న తర్వాత ఫస్ట్ రైతు బజార్కి వెళ్ళాను. ఇంకా కాయగూరలు, పళ్ళు, ఇంకా ఏమేమి కావాలో అవన్నీ తీసుకొచ్చాను అనమాట. అవి అయిపోయిన తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసి మళ్ళీ అప్పుడు కిరాణా సామాన్లకి వెళ్ళాను. ఇగోండి ఈ కిరాణా సామాన్లు అయితే తీసుకొచ్చాను. నెలకు సరిపడే సరుకులు తెచ్చుకుంటానని చెప్పను కానీ కొన్ని కొన్ని అయితే తెచ్చుకున్నాను అనమాట హోల్సేల్ షాప్కి వెళ్ళి. ఇంకా అన్నీ వాళ్ళకి తినేసి వాళ్ళు పడుకున్న తర్వాత ఇక మళ్ళీ కాయగూరలు అన్నీ సర్దేసి ఎక్కడొక్కడ పెట్టేసి ఇగోండి ఇల్లంతా మళ్ళీ ఎత్తి పెట్టుకుని తుడిచి, మా వాడు హోంవర్క్ చేస్తే బ్యాగ్లో ఒక చెత్త కుప్ప బయటకు వస్తుంది అనమాట. అవన్నీ నీట్గా తుడిచేసి ఇల్లు అది తడిగుడ్డ పెట్టాను. ఇంకా ఇల్లు అది తడిగుడ్డ పెట్టేసి కొంచెం బట్టలు నిన్న ఉదయాన్నే తడిపానండి, మధ్యాహ్నం తడిపాను. ఇంకా తడిపేసి ఇంకా ఆరబెట్టడానికి అయితే నాకు టైం సరిపోలేదన్నమాట. అవన్నీ ఆరబెట్టేసి ఉజాల పెట్టవలసినవన్నీ ఇంకొంచెసాను, రేపు ఉజాల పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇంకా అవన్నీ చెత్త అంతా ఏరేసి బయట గుమ్మం అది కడిగి నీట్గా ముగ్గులు అవి పెట్టుకోవడానికి అయితే రెడీ అవుతున్నాను అనమాట. ఈలోపు ఇతను కూడా ఇంకా బయలుదేరుతాం. అప్పటికి 9 అయిపోయింది. ఇవన్నీ నేను చేసినప్పటికీ కిరాణా సామాన్ సర్దుకొని అన్నీ చేసి ఇంక ఇల్లంతా నీట్గా తడిగుడ్డలు పెట్టుకొని ముగ్గులు పెట్టుకునేసరికి 10:30 అయిందనమాట. అంటే ఇవన్నీ చేసుకుంటే నేను టిఫిన్ కూడా రెడీ చేస్తాను. ఉప్పిండి చేశాను అనమాట. పెసలు బియ్యం కలిపి మనం మిక్సీ పట్టుకుంటే ఉప్పిండి వస్తుంది, చాలా బాగుంటుంది. నేను బుధవారం నాడే తులసమ్మ కడిగానండి. ఈరోజు కింద ప్లేట్ అది కడిగి ఇలా ముగ్గులు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంక ఈరోజు మామూలు డే కాబట్టి ఇతను ఆల్రెడీ వస్తారు, ద్వారబంధం ముగ్గులు పెడుతున్నాను వస్తారనమాట. కరెక్ట్గా 10:30 అయింది. ఇంకా పెడుతున్నావా అని అన్నారు. మరి ఇంకా పెట్టాలి కదా, ఎలాగవుతుంది, ఇంక మళ్ళీ వారం కదా పూజ అన్నారు అతను. నేనైతే కాదు, మళ్ళీ వారం కదా పూజ సంధి ఇవన్నీ ఎందుకు ఇప్పుడు పెట్టుకున్నా, సింపుల్గా చేస్తే ఏదైనా కూడా శుక్రవారం అంటేనే స్పెషల్ కదా, నేను ఎలాగే పెడతాను, మీకు టిఫిన్ అయిపోయింది కదా మీరు తినేయండి అన్న. ఇంకా అతనికి తినేయమని చెప్పేసాను. అతనికి లేదు నువ్వు వచ్చిన తర్వాత తిందాం అన్నారు. ఇంకా అందుకనే మామూలుగా ముగ్గు పెట్టేసి కింద ముగ్గు పెట్టాను, కానీ ఆ పసుపు రాసింది కదా మీకైతే కనిపించదు, నైట్ కదా, రేపు మార్నింగ్ చూపిస్తాను. ఇంకా ఇద్దరం కలిసి ముగ్గు పెట్టిన తర్వాత శుభ్రంగా టిఫిన్ తినేసి కొంచెం పాలైతే తాగేసి మళ్ళీ కొంచెం గిన్నెలు ఉంటే అన్నీ క్లీన్ చేసేసి స్టవ్ అది నీట్గా క్లీన్ చేసేసి అప్పుడు పడుకున్నాను అనమాట. పడుకున్నారు 11:30 అయ్యి 11:30 ఈ టైం అవుతుంది. ఇంకా దేవుడికి సామాన్లు ఇవన్నీ కొంచెం క్లీన్ చేయలేదండి, అవి ఉండిపోయి రేపు క్లీన్ చేద్దామని చెప్పేసి. రేపు లలితాదేవి పూజ, వారాహిమాత పూజ ఉంది. రేపు బ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.